మిత్రులకు, హిందూ బంధువులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనము మన సాంప్రదాయంలో భాగంగా, మన సనాతన ధర్మంలో భాగంగా మన పితరులను తలుచుకుని వారికి పూజలు చేసుకుని, వారికి నైవేద్యాలు పెట్టుకొని, వారిని స్మరించుకుని ఈ విధంగా మనం సంక్రాంతిని జరుపుకుంటాం. ఇది మన యొక్క ధర్మం. ఈరోజు కొన్ని విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. అదేవిధంగా శ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారు దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమము, ఆ నిర్మాణ కార్యక్రమాలు మొదలైనాయి. 2022లో హిందువులందరికీ, ప్రపంచంలో ఉండే అందరు మానవాళికి శ్రీరామ దర్శనం కాబోతా ఉంది అయోధ్యలో. ఇది 500 సంవత్సరాల నుంచి హిందువులు చేసిన పోరాట ఫలితం ఈరోజు మన కళ్ళ ముందు సాకారం అవుతూ ఉంది. నా అదృష్టం ఏంటంటే, గతంలో జరిగిన 2 కరసేవల్లో నేను పాల్గొనడం జరిగింది. మా తండ్రి గారు పాల్గొనడం జరిగింది. నా తమ్ముడు కిరణ్ కుమార్ కూడా పాల్గొనడం జరిగింది. ఇది మా కుటుంబం చేసుకున్న అదృష్టం. ఇది మా తండ్రి గారు మాకు సంఘాన్ని పరిచయం చేసి సంఘం ద్వారా రాముడి కార్యంలో భాగమైనందుకు సంఘానికి, ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయంసేవక సంఘానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ అయోధ్యలో రామాలయ నిర్మాణానికి సాధు సంతులు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇది మొత్తము 1500 కోట్లు ఎస్టిమేషన్ వేశారు. దానిని మొత్తం హిందూ సమాజం, ప్రపంచంలో ఉండేటువంటి మొత్తం హిందూ సమాజంలో కలిసి, ప్రతి ఒక్కరిని కలిసి ఈ కార్యంలో భాగస్థులు చేయాలని సాధు సంతులు తీర్మానం చేశారు. ప్రతి ఒక్కరు, ప్రతి కుటుంబానికి ఈ కార్యంలో భాగం కావాలి. ప్రతి ఒక్కరిని ఈ నిధి సమర్పణలో మనం భాగం చేయాలి. ఇది మనకు మన పెద్దలు ఉద్దేశించిన కార్యక్రమం. దీనిని మనమంతా విజయం చేకూర్చాలని, ఈ విధంగా హిందూ బంధువులందరినీ ఈ రామకార్యంలో పాల్గొనే చేయాలని, ఆ రాముడి ఆశీర్వాదం మనకంతా కావాలని మనం కోరుకుంటూ ప్రజలందరూ దీనిలో కలిసి రావాలని నేను కోరుకుంటున్నాను.
ఈ అయోధ్య రాముడు, సీతారాముడు, జానకి రాముడు, దశరథ రాముడు, కౌసల్య రాముడు, మానవోత్తముడు, మర్యాద రాముడు, మానవుల్లో మహితోత్తముడు అయినటువంటి రాముడు శ్రీరామచంద్రుడు హిందూ సమాజానికి, ప్రపంచానికి అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని, ఆయన ఆశీర్వాదంతో మనమంతా ముందుకు పోవాలని ఈ సంక్రాంతి సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, భరత్ మాతాకి జై.